ఈ వీడియో ద్వారా అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటాడా, కలెక్టర్ గారు చాలా సీరియస్గా మీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, ఆ డబ్బు తిరిగి ఇచ్చేయండి అంటే, ప్రభుత్వం సొమ్ము ఒక్క రూపాయి మనం ఏదన్నా కానీ ఒక సామాన్యుడు నష్టపరిస్తే వాళ్ళకి శిక్షలు ఏం లేవా? అంటే సామాన్యులకేనా శిక్షలన్నీ? శిక్షలు, కష్టాలు, కన్నీళ్ళు. మరి ఎక్కడయ్యా లేనోనికి న్యాయం జరుగుతుంది? ఎట్లా దేశం బాగుపడుతుంది? సంపన్న దేశంగా మంది తయారవుతుందా? చెత్త దేశంగా తయారైపోతుంది లాస్ట్. అందరికీ నమస్తే అండి. 2014లో పోస్ట్ పెట్టినా నేను. అంటే ఈ ఉపాధి హామీ పనికి సంబంధించి ఓ 3, 4, 5 నెలల్లో నేను నా భార్య పని చేసినప్పుడు, అంటే ఈ మట్టి పని చేసినప్పుడు దాదాపుగా ఒక 8,000 రూపాయల దాకా మాకు డబ్బు రావాలన్నప్పుడు సంవత్సరం దాటిపోయింది, డబ్బు రాలేదు. ఆ తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ని అడిగినా, తర్వాత సర్పంచ్ని అడిగినా, సర్పంచ్ ద్వారా కూడా మండల స్థాయిలో అధికారులకు ఎంపీఓ గారికి, తర్వాత ఎండిఓ గారికి అందరికీ ఫోన్లు చేసినారు. సరే వస్తుందని చెప్పినారు. ఆ తర్వాత 2 సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత అందులోంచి ఎంతో 3,200 చిల్లర అనుకుంటా వచ్చింది, అంటే 2 సంవత్సరాలకు. అంతలో ఏం జరిగింది అంటే, అనంతపురంకు ఒక కలెక్టరు, ఆ సార్ పేరు ఏదో నాకు సరిగ్గా గుర్తులేదు, ఆయన వచ్చినప్పుడు అప్పుడు ఈ యాక్సిస్ బ్యాంకు అంటే ఫస్ట్ పోస్టు ద్వారా ఈ తపాలా కార్యాలయం ద్వారా మనకు డబ్బులు వచ్చేటివి, అప్పుడు బాగానే ఉండేది. తరువాత ఈ యాక్సిస్ బ్యాంకు వాళ్ళు ఇచ్చేవాళ్ళు డబ్బులు. అప్పుడు చాలా గందరగోళాలు జరిగినాయి, చాలా మొత్తం అన్నీ కూడా మింగేసినారు, చాలా మంది డబ్బులన్నీ, చాలా అవకతవకలు జరిగినాయి. ఆ తర్వాత నేను డబ్బులు రాదనేసి కోర్టు కూడా లోక్ అదాలత్కి వేసిన, అక్కడ నాకు ఏం న్యాయం జరగలేదు. తర్వాత ఎండిఓ ఆఫీస్కు లెక్కలేనన్ని సార్లు పోయినా, నన్ను చూసిన ప్రతిసారి కూడా వాళ్ళు ఏదో ఒక కామెడీగా మాట్లాడుకునేవాళ్ళు, మళ్ళీ వచ్చినాడప్ప ఈడు అని, అంతే తప్ప ఏం అక్కడ న్యాయం జరగలే. మళ్ళీ ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చినాను, ఆ సారు కూడా ఫోన్ చేసి అడిగినారు, సరే బాబు నీకు డబ్బులు వస్తుందన్నారు. సరే ఆ తర్వాత మళ్ళా సారు ఫోన్ చేసింది లేదు, ఏం లేదు. ఇంక ఇట్లా మొత్తం అన్ని ప్రయత్నాలు చేసినాం. మళ్ళీ ఈ కలెక్టర్ గారికి కూడా మేమే కూడా ఎండిఓ ఆఫీసులోంచి అర్జీ పంపించినాము, స్పందనాకని కూడా అన్నారు. మరి ఏం నిజమేమో తెలియదు. ఇట్లా ప్రతి అంటే నా శక్తి ఎంత ఉందో అంతవరకు చూసినాం, డబ్బులు రాలే. సరే నాకు పోయిండేది ఒకవేళ ఒక 5,000 రూపాయలు, దానికోసం నువ్వు వీడియో పెట్టినావా అని మీరు అనుకోవచ్చు, దాని గురించి కాదు. అప్పుడు 2014, 15 ఆ సంవత్సరాల్లో దాదాపు మన అనంతపురం జిల్లాలో ఒక 2 కోట్ల నుంచి 3 కోట్ల దాకా, నాకు సరిగ్గా గుర్తులేదు, 2 నుంచి 3 కోట్లు అయితే ఖచ్చితంగా మొత్తం యాక్సిస్ బ్యాంకు డబ్బులు ఇవ్వలేదు అనేసి కలెక్టర్ గారు చాలా సీరియస్గా మీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, ఆ డబ్బు తిరిగి ఇచ్చేయండి అంటే అప్పుడు కోటి చిల్లర ఎంతో అనుకుంటా ఆ డబ్బులు ఇచ్చేసినారు, మిగతా డబ్బులు ఇవ్వలేదు. అంటే ఈ వీడియో ద్వారా ఇప్పుడు నీ ఒకటే చెప్పాలనుకుంటాడా, సరే మిగతా డబ్బులు ఎక్కడా? ఇప్పుడు 2014 అంటే దాదాపుగా 10 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. మరి 10 సంవత్సరాల నుంచి మరి ఆ డబ్బులు ఎక్కడ పోయింది? ఎవరెవరు తినేసింటారు కదా.
మరి సరే, ప్రభుత్వం సొమ్ము ఒక్క రూపాయి మనం ఏదన్నా కానీ ఒక సామాన్యుడు నష్టపరిస్తే వాళ్లకు జైలు శిక్ష కానీ లేదా జరిమానా కానీ ఉంటుంది కదా. మరి ఇంతమంది ప్రజల సొమ్ము తిన్నారు కదా, ఎవరో అది ప్రభుత్వమే కనిపెట్టాల. ఏ అధికారి తిన్నాడు, యా బ్యాంకు తినిందో, ఎవరు తిన్నారు. మరి ఇంతమంది ఇన్ని కోట్ల రూపాయలు తిన్నారు కదా, మరి వాళ్ళకి శిక్షలు ఏం లేవా? అంటే సామాన్యులకేనా శిక్షలన్నీ? శిక్షలు, కష్టాలు, కన్నీళ్ళు. మరి సరే, ఆ డబ్బు బానీలే, సరే అది తినేనీలే. మరి అది తినేసిన వాళ్ళు మిగతా డబ్బులు తినరా? అంతకుముందు తినినరా? ఇంకా తింటానే ఉండరా? అంటే వీళ్ళకి జీతాలు ఈరా? వీళ్ళు ప్రజల సొమ్ము, వీళ్ళకి జీతాలు కాక ప్రజల సొమ్ము తినేదానికేనా వీళ్ళకి పదవులు ఇచ్చిండేది? మరి ప్రజలు ఎట్లా బాగుపడేది? మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు మన అనంతపురం జిల్లాలో బండ్లపల్లిలో ఏదో సరిగ్గా నాకు సంవత్సరం అయితే గుర్తులేదు, ఎంతోమంది వలసలు బాతాండ్రు, మన వంతుగా మనం ప్రభుత్వం వంతుగా ఏం చేద్దామని ఆయన ఎంతో ఒక గొప్ప కార్యం చేపట్టినారు. అంటే ఆ రోజు మనము కొంతవరకైనా కూడా ఈ పేదల వలసలు తగ్గిద్దాము, వాళ్ళని ఆర్థికంగా కొంతవరకైనా ఆదుకుందాము అనేసి ఉపాధి హామీ పథకం ఆయన పెట్టినారు. మంచి స్పందన ఉంది అప్పట్లో అయితే. నిజం కూడా కొంతమంది లబ్ధి చేకూరింది, కొన్ని వలసలు కూడా తగ్గినాయి, కొంతవరకు బాగుంది అని చెప్పచ్చు. మరి నిదానంగా నిదానంగా మరి ఎంతోమంది ఇప్పుడు ఉపాధి హామీ పథకం పోయే వాళ్ళు తగ్గిపోయినారు. ఈ డబ్బులు కూడా మళ్ళీ దానికి తనిఖీ బృందాలను పెట్టినారు. కంచే చేనుమేస్తే ఎవరితో చెప్పేది అన్నట్లు మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళా కొంతమంది వాళ్ళల్లో కూడా కొంతమంది డబ్బులు తింటే మరి ఎక్కడయ్యా లేనోనికి న్యాయం జరుగుతుంది? ఎట్లా దేశం బాగుపడుతుంది? సరే, ఇప్పుడు నా డబ్బులు మాలాంటి వాళ్ళ డబ్బులు పోతే బానీలే, మరి వాళ్ళనెవరినో మీరు ఎతికి పట్టుకోంది, వాళ్ళు మేకల్లా మొత్తం చెట్టునంతా ఖాళీ చేసేస్తారు కదా, సంపదంతా తింటానే ఉంటారు కదా, మరి వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోరు కదా. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక 2 ప్రభుత్వాలు పాలించినాయి. మరి 2 ప్రభుత్వాల్లో కూడా గత 10 సంవత్సరాలు అంత వెనక ఎంతవరకు మనం పెండింగ్ ఇంకా ఇచ్చేటివి డబ్బులు ఇచ్చేటివి ఎన్ని ఉన్నాయి ఈ ఉపాధి హామీ పథకంలో? మరి వాళ్లకు మనము ఇవ్వగలిగినామా? లేదా ఇవ్వగలకుంటే మనకు వాళ్ళకు మరి మీరు ఇంకో సంవత్సరం ఉండండి, ఓ 2 సంవత్సరాలు ఉండండి, మీ డబ్బులు ఇస్తామని ఏమని చెప్పిందా ప్రభుత్వము? లేదా మీ డబ్బులు తిన్నోళ్లకు వాళ్ళకు శిక్షించినాము, వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేసినాము అని అదైనా చెప్పిందా? ఏమీ లేదు. ఎట్లయిపోయిందంటే తిక్కోని పెన్నులో తిన్నోడు బుద్ధిమంతుడని ఎవరికి బుద్ధి పుట్టినట్ల ఎవరికి దొరికినంత వాళ్ళు దోచుకుంటా అంటే సంపన్న దేశంగా మంది తయారవుతుందా?
చెత్త దేశంగా తయారైపోతుంది లాస్ట్. మరి అన్నదాత దేశానికి వెన్నెముక, రైతే ముఖ్యము అది ఇది అంటారు కదా. మరి ఇదే ఉపాధి హామీ పథకము మరి రైతుల పొలాల్లో కొంతమందితో చేపించవచ్చు కదా. మరి రైతులకు కలుపు తీసేదానికో, నాటేదానికో, లేదా కోత కోసేదానికో కొన్ని వేల రూపాయలు అవుతుంది కదా. అప్పుడు ఈ ఉపాధి హామీ పథకంలో ఉండే వాళ్ళను కొంతమందిని ఆ పనికి పంపించడం ద్వారా మరి రైతులు కూడా మరికొంత ఉత్సాహంతో మరీ ఇంకా కొన్ని పంటలు పెట్టేదానికి ముందుకు వస్తారు కదా. మరి రైతుని వాటికి మనం రైతు సమస్యలు కొంతైనా పరిష్కారం చేసినట్లే కదా. ఇది కొంతమంది రైతుల అభిప్రాయము. మరి ఇట్లెన్నో ఉన్నాయి కదా మార్పులు. ఈ మార్పులు పెద్దగా ఏం చేయరు. మరి తినిండే వాళ్లకు వాళ్ళను ఇంతవరకు ఎవరో కూడా బయటికి పెట్టరు, వాళ్ళ తా ఉంచి ఆ సొమ్ము కక్కించరు. మరి రాజశేఖర రెడ్డి గారు అంత గొప్ప ఆశయంతో పేదలకు ఏదో కొంతవరకు ఉపాధి కలిగించినట్లయితే వాళ్ళ ఆర్థిక సమస్యలు కొంతవరకైనా మెరుగుపడతాయని అంత గొప్ప ఉద్దేశంతో పెడితే మరి ఆయన కన్న కల నెరవేరినట్లేనా? మరి జరిగిందా? శూన్యమనే చెప్పాలి కదా. శూన్యమని అంటే శూన్యం చేసినారనే చెప్పాలి, ఇంకా బాగా చెప్పాలి. ఈ వీడియో ద్వారా అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటాడా, ఎవ్వరకు ప్రతి ఒక్కరూ నీతో ఏదో ఒక స్వార్థం, నీతో ఏదో ఒక పని ఉంటే ప్రతి ఒక్కరూ స్వార్థపరులనే చెప్పాల. ఎందుకంటే నీతో ఏదో అవసరం ఉంటేనే వాళ్ళు నీ దగ్గరికి వచ్చేది. నీతో అవసరం లేకపోతే వీధిలో ఉండే కుక్కకు నిన్ను పట్టించుకోదు. మంచి స్వార్థం వల్ల సమాజానికి మంచే జరుగుతుంది, కానీ చెడు స్వార్థం వల్ల సమాజానికి చెడే జరుగుతుంది, అంతే తప్ప ఏం మళ్ళా ఒరిగేది ఏం లేదు. దయచేసి ఒక్కటే చివరిగా అని చెప్పేది, ఎవరో వస్తారు, ఏందో చేస్తారు, ఏమో పీకుతారు, మనల్ని ఉద్ధరిస్తారు, మన కిరీటం పెడతారు, ఇవన్నీ భ్రమలు. ఈ భ్రమల్లోంచి దయచేసి జనాలు బయటికి రండి. ఎవరూ ఏమీ చేయరు, ప్రతి ఒక్కరూ స్వార్థంతోనే మన దగ్గరికి వచ్చేది. వాళ్ళ అవసరం గడిచిపోగానే అందరూ మనల్ని వదిలిపెట్టిపోతారు, ఎవరు మనకేం చేయరు. వాళ్ళకి అవసరం ఉంటేనే మనల్ని పట్టించుకునేది, ఏం అవసరం ఏం లేదు. వాళ్ళ అవసరం తీరిపోగానే మనల్ని చెత్త పేపర్ ఆకట్ల పారేసి వెళ్ళిపోతారు. దయచేసి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. ఆ నారు పోసిన దేవునికే తెలుసు నీళ్ళు ఎట్లా పోయాలని. ఎవరో వీళ్ళందరూ ఏమో చేస్తారు ఉద్ధరిస్తారని ఈ భ్రమల్లోంచి బయటికి రండి. 2014లో కూడా నేను ఈ పోస్టు ఫేస్బుక్లో పెడితే ఒక్కరు కూడా స్పందించలేదు, ఒక్కరు కూడా కనీసము. మరి ఏమనల్లో కూడా ఇంకా నాకు అర్థమేం కాలేదు. మరి అంటే లేనోనికి వీటి ద్వారా కూడా మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటారు కదా, మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో మరి లేనోళ్ళు ఎంత శాతం ఉండారు, ఉండేవాళ్ళు ఎంత శాతం ఉండారు?
2014లో కూడా నేను ఫేస్బుక్లో కూడా ఈ పోస్ట్ పెడితే 2014లో 3, 4, 5 నెలల్లో కూడా ఇట్లా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా అర్జీ ఇచ్చినాం, మొత్తం కోర్టు పోయినాం, ఏం నాకు న్యాయం జరగలేదు, దయచేసి నాకు న్యాయం చేయండి అని ఫోన్ నెంబర్ కూడా రాసి పెడితే ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా ఏ అధికారి కానీ నాయకుడు కానీ ఏం మేము సమాజాన్ని ఉద్ధరిస్తామని ఈ సంఘాలు కానీ ఒక్కరు కూడా ఎవ్వరూ కూడా స్పందించలేదు, ఏ ఒక్క మానవుడు కూడా స్పందించలేదు. మరి ఈ రోజు కూడా స్పందిస్తారని వీడియో అయితే దయచేసి పెట్టలేదు. దయచేసి నాలాంటి పిచ్చి నా కొడుకులు ఎవరన్నా ఉంటారు కదా, మాకు ఈ ప్రభుత్వం ఉద్ధరిస్తుంది, మాకు ఆ నాయకుడు చేస్తాడు, ఈ అధికారి చేస్తాడు, ఈ సంఘం చేస్తుంది, ఆ సేవ చేస్తుంది, ఇవన్నీ ఏందిలే, ఇవన్నీ జోటాను. ప్రతి ఒక్కరు స్వార్థపరులు, ఎవరెవరు అవసరాల కోసం వాళ్ళు మనల్ని వాడుకొని బాతాంటారు. ఫస్ట్ మనల్ని మనం నమ్ముకుందాం, మనం ఎట్లా బ్రతకాలో మనం చూసుకుందాం. ఏమి ఇక్కడ న్యాయం అంటూ ఏం జరగదు. నేను ఈరోజు ఇంత బాధపడి చెప్పాల్సి వచ్చింది అంటే న్యాయం జరగలేదనే కదా, న్యాయం జరగకే ఇంత బాధపడి చెప్పాల్సి వచ్చింది అంటే మరి అట్లయితే మరి అందరూ కూడా స్వార్థపరులేనా అంటే ఈ దేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా సొంత ఇండ్లు కూడా లేకుండా, భార్య చనిపోతే దాన సంస్కారాలకు కూడా డబ్బులు లేకుండా ఎంతోమంది రోడ్డు మీద ఉండేవాళ్ళు ఉండారు. ఆ పింఛన్ వచ్చే పింఛన్తోనే జీవించే వాళ్ళు. మరి అట్లా నాయకులు కూడా గొప్ప గొప్పలు కూడా ఉండారు, నేను లేరని చెప్పలేదే. ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని కానీ, ఎవరిని కించపరచాలని కానీ, వెతకారం కానీ నేనేది అనలేదే. ఇదో లేనోని బాధలు, ఇది నా బాధే కాదు, నా ఒక్కని బాధ చెప్పినా ఇట్లా ఇంకోని బాధ ఇంకోటి, ఇంకోటి బాధ ఇంకోటి, ఇట్లా అన్ని లక్షల కోట్ల మంది బాధలు ఉంటాయి. మరి ఆ బాధలన్నీ పరిష్కారం చేసినప్పుడే కదా నిజమైన నాయకుడు, నిజమైన అధికారి, నిజమైన సేవా సంస్థలు ఇవన్నీ అనిపించుకుండేది. అందరూ కూడా పేదోడు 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 ఈయనకే అసహ్యం అయిపోతుంది, విసుగొత్తాంది ఈ మాట. ప్రతి ఒక్కరూ పేదోళ్ళ మీద పడి ఎందుకు ఏడుస్తారయ్యా? ఏం జరగలేదు పేదోళ్ళకి, ఇక్కడ ఏం న్యాయం జరగలేదు. ఊరికే ప్రతి ఒక్కరూ పేదోళ్ళతో మీకేదో జరుగుతుంది కాబట్టి పేదోళ్ళు అనే పదం వాడుకుంటారేమో అని పేదోళ్ళకి ఇక్కడ ఏం న్యాయం జరగలేదు, జరగదు కూడా ఖచ్చితంగా. అందుకే ఆ ఆశ చచ్చిపోయింది కాబట్టే ఈరోజు నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఈ వీడియో ద్వారా ఒకటే చెప్దామనుకుంటాడ, దయచేసి ఎవరిని నమ్ముకోవద్దండి, నిన్ను నువ్వు నమ్ముకో అంతే. ఎవ్వరూ ఏందో వస్తారు, పీకుతారు, ఏందో చేస్తారు, ఇవన్నీ జోట, ఇదంతా అబద్ధము, మోసము, ఏది జరగదు, అంతా స్వార్థపరలేను. ఎవరో ఒకరో ఇద్దరో మంచోళ్ళు ఉంటే ఇంతమందిలో వాళ్ళని తొక్కి పారేస్తారు, ఆ మంచోళ్ళని కూడా బ్రతకనీరు. ఏం అవసరం ఏం లేదు, నిన్ను నువ్వు నమ్ముకో, బాగుపడతావు. చాలా కాలం అవుతుందండి నేను వీడియోలు అయితే కొన్ని ఇబ్బందుల వల్ల, అదే ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను వీడియోలు చేయలేకపోయినాను, మనసు కూడా సరిగా లేక. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా నాకు తెలిసిన, నేను చూసినవి, నాకు తెలిసినవి అవి నలుగురికి ఉపయోగకరంగా ఉంటాయి, లేదా లాస్ట్కి ఎంటర్టైన్మెంట్గానే ఏదో విధంగా మొత్తం మీద చెడుపుగా ఉంటాయి అనే ఏ ఒక్క వీడియో కానీ ఏ ఒక్క మాట కానీ మన ఛానల్లో అయితే కనపడవు, వినపడవు. చేస్తే మంచన్నా చేయాల తప్ప చెడుపైతే చేయకూడదు.
అన్నది నా ఉద్దేశం. అట్లా వ్యూస్ కోసమే అంటే గిన ఎన్నో వీడియోలు నాకు చేసుకుండే తెలివి లేకేం కాదు. లక్షల వేలల్లో వ్యూస్ వచ్చేదానికి కూడా ఎన్నో వీడియోలు చేసుకోవచ్చు, అన్ని దారులు ఉన్నాయి. కాకపోతే అలాంటి వద్దు. మనం సచ్చినా కూడా మన కోసము, అరే ఇట్లా వాడు చనిపోయినాడంట నలుగురైనా మన కోసం కన్నీళ్లు కారిస్తే మనం బ్రతికిన దానికి ఒక అర్థం ఉంటుంది తప్ప, అట్లా వాడు పోతే బాన్లే అనుకుంటే ఏం బ్రతికిన దానికి ఉపయోగం ఏం లేదు. సరే అండి, ఇంతకంటే ఎక్కువ చెప్పినా బాగుండదేమో. సరే, నేను చెప్పింది మీకు నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మీకు నచ్చితే మీరు షేర్ చేసినా ఇంకా మంచిది. ఇంతటితో ముగిస్తూ మీ Forest Linga.